ఆచార్యులు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేడు మనము కర్ణాటక సిరీస్లో మొట్టమొదటగా మైసూరు పట్టణం నుండి ఈ సిరీస్ అయితే ప్రారంభిస్తూ ఉన్నాము. ముందుగా మైసూరు పట్టణానికి దగ్గరలో ఉన్నటువంటి శ్రీరంగపట్టణం. ఈ పట్టణంలో చూడవలసినటువంటి ప్రదేశాల్లో భాగంగా Triveni సంగమము, నిమిషాంబ అమ్మవారి దేవస్థానము, శ్రీరంగనాథ స్వామి దేవస్థానము, ఈ మూడు కూడా ఈ వీడియోలో మీకు క్లుప్తంగా అందిస్తాను. మొట్టమొదటిగా మనము త్రివేణి సంగమంలో స్నానం చేసి ఆ తర్వాత నిమిషాంబ అమ్మవారి దేవస్థానాన్ని దర్శించుకుని ఆ తర్వాత శ్రీరంగనాథ స్వామి వారి దేవస్థానాన్ని దర్శిస్తాము. వీడియోను మీరు పూర్తిగా క్లుప్తంగా చూసినట్లయితే అన్ని విషయాలు మీకు అర్థమవుతాయి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు మా వీడియోను మొదటగా చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా మేము చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందస్తుగా వస్తూ ఉంటుంది. మనం మొట్టమొదటిగా ఈ వీడియోలో శ్రీరంగపట్టణంలో ఉన్నటువంటి Triveni సంగమం అయితే చూస్తూ ఉన్నాము. మనం శ్రీరంగపట్టణాన్ని చేరుకోవాలంటే మేము మైదుకూరు నుండి శ్రీరంగపట్టణానికి డైరెక్ట్గా కారులో అయితే వచ్చామండి. మీరు బస్సు ద్వారా రావాలి అనుకున్నట్లయితే ఇక్కడికి మనము బెంగుళూరు చేరుకొని అక్కడ నుండి మైసూరు వచ్చి శ్రీ శ్రీరంగపట్టణానికి అయితే మైసూరు నుండి ఇక్కడికి రావాలి. డైరెక్ట్గా మీరు కారులో వస్తే నాలుగు వందల ముప్పై కిలోమీటర్లు అయితే మనకైతే ఉంటుంది మైదుకూరు నుండి ఇక్కడికి. ఇక్కడ మనం చూస్తూ ఉన్నటువంటి సంగమ ప్రదేశం Triveni సంగమం అని ఎందుకు అంటామంటే ఇక్కడ కావేరీ నది, లోకపావని నది, హేమావతి నది ఈ మూడు నదులు కూడా సంగమిస్తున్నటువంటి ప్రదేశం కావున ఇక్కడ త్రివేణి సంగమంగా చెబుతూ ఉంటారు. ఇక్కడ ఎంతో మంది పుణ్యస్నానాలు ఆచరించడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు. అంతేకాకుండా పితృ కార్యక్రమాలు చేయడానికి కూడా ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. మేము ఇక్కడికి వచ్చినప్పుడు చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. ఉదయాన్నే మేమైతే ఐదున్నర గంటలకి ఇక్కడికి వచ్చేసామండి. ఆ తర్వాత మేము ఇక్కడే స్నాన కార్యక్రమాలు కూడా చేసుకున్నాము. మనము మగవారు స్నానం చేస్తే బట్టలు ఎక్కడైనా మార్చుకోవచ్చు. ఆడవాళ్ళు కూడా ఇక్కడే స్నానం చేస్తే పక్కనే వారికి బట్టలు మార్చుకోవడానికి రూములు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ నుండి మనకు నిమిషాంబ అమ్మవారి దేవస్థానానికి వెళ్ళడానికి, శ్రీరంగనాథ స్వామి దేవస్థానానికి వెళ్ళడానికి ఇక్కడే ఆటో సౌకర్యం కూడా ఉంటుంది. ఇప్పుడు మీకు ఫ్రెష్ అప్ అయ్యే రూములు అని చెప్పాను కదండి, అలా స్నానాలు చేసినటువంటి వారు బట్టలు మార్చుకోవడానికి రూములు అయితే ఉన్నాయి. మరుగుదొడ్ల సౌకర్యం కూడా పక్కనే ఉంది. ఎందుకంటే స్నానం చేస్తూ ఉంటారు కాబట్టి ఈ కార్యక్రమాలు కూడా చూసుకోవాలి కాబట్టి అవి కూడా మనకు ఇక్కడికి దూరంగా అయితే కొద్దిగా స్టార్టింగ్ పార్కింగ్ ప్లేస్లో అయితే ఉంటాయి. ఇప్పుడు మనము అక్కడ స్నానం చేసుకుని తర్వాత నిమిషాంబ అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ నుండి దేవస్థానము కొద్దిగా దగ్గరగానే ఉంటుంది. ఆటో సౌ ఆటోలు చాలానే ఉంటాయి. ఆటోల ద్వారా మీరు వెళ్ళవచ్చు. ఆ తర్వాత మనము శ్రీరంగనాథ స్వామి వారి దేవస్థానాన్ని కూడా చూడబోతూ ఉన్నాము. మేము ఉదయాన్నే కాబట్టి అల్పాహారం ఏమీ చేయలేదండి. తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత చేయాలనైతే అనుకున్నాము. చూడండి, మాటల్లోనే మనము నిమిషాంబ అమ్మవారి దేవస్థానాన్ని అయితే చేరుకున్నాము. ఇదే మనకు పార్కింగ్ ప్లేస్. ఇక్కడి నుండి మనకు కనిపిస్తూ ఉంది కదండి గోపురము, అదే అమ్మవారి దేవస్థానము. ఇక్కడ అమ్మవారు ఎంతో విశేషంగా భక్తులు కోరిన కోరికలు తీరుస్తారని చెప్పేసి భక్తుల యొక్క విశ్వాసం. ఎంతో మంది తీర్థయాత్రలు చేసేటువంటి వారు ఈ అమ్మవారి దేవస్థానాన్ని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. చూడండి, అమ్మవారి దేవస్థానము ఎప్పుడూ కూడా శుక్రవారం రోజున చాలా రద్దీగా ఉంటుందని ఇక్కడి వారు చెబుతూ ఉన్నారు. ఇక్కడ కూడా కావేరీ నది పక్కనే ప్రవహిస్తూ ఉంటుంది. ఎవరైనా ఇక్కడ స్నానాలు చేయాలనుకున్నా కూడా నేను ఇంతకుముందు చెప్పినటువంటి వసతులన్నీ కూడా ఇక్కడ కూడా లభిస్తాయి. చక్కగా ఎవరైనా పుణ్యస్నానాలు ఆచరించాలనుకునేటువంటి వారు ఆచరించవచ్చు. ఇక నిమిషాంబ అమ్మవారి దేవస్థానములో లోపలికి వెళ్ళడానికి ఎటువంటి రుసుము కూడా లేదు, ఉచిత దర్శనమే. అమ్మవారిని మనము చక్కగా దర్శించుకోవచ్చు. ఇక అర్చన, అభిషేకాదులు, కుంకుమార్చన ఇటువంటి పూజా కార్యక్రమాలకు సంబంధించినటువంటి రుసుములు నేను దానికి సంబంధించిన వెలపట్టిక మీకు చూపిస్తాను చూడండి. అమ్మవారు భక్తులు కోరిన కోరికలు నిమిషములోనే నెరవేరుస్తారనే మాటతో అమ్మవారిని ఇక్కడ నిమిషాంబ అమ్మవారిగా కొలుస్తారు. భక్తులైతే చాలా రద్దీగా ఉండేటువంటి దేవాలయం అనే చెప్పుకోవాలి. ఇదిగోండి, నేను చెప్పినటువంటి అమ్మవారి దేవస్థానం పక్కనే ఉన్నటువంటి ఈ యొక్క కావేరీ నది. ఇక్కడ కూడా భక్తులు ఎవరికి నచ్చినట్లుగా వారు పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఉంటారు. చాలా విశేషమైనటువంటి దేవాలయం అనే చెప్పుకోవాలి. ఇక్కడ దేవాలయం పక్కనే మనకు రావి చెట్టు కనిపిస్తూ ఉంటుంది. ఈ దేవాలయం పక్కనే ఉన్నటువంటి ఈ రావి చెట్టుకు భక్తులు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. నేను ఇంతకు ముందు చెప్పాను కదండి, పూజా కార్యక్రమాలకు సంబంధించినటువంటి వెలపట్టిక ఇవిగోండి, ఈ విధంగా ఉంటాయి. ఇక మనం ఇప్పుడు శ్రీరంగనాథ స్వామి వారి దేవస్థానానికైతే బయలుదేరాము. ఇక్కడి నుండి దేవస్థానము దగ్గరగానే ఉంటుంది, ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలో. మనము ఆటోల ద్వారా అయినా వెళ్ళవచ్చు, లేదా మన ఓను ప్రయాణ సౌకర్యాలు ఏవైనా ఉంటే అందులో అయినా కూడా వెళ్ళవచ్చు. లోకల్ బస్ అయితే నాకు అంతగా ఏమీ కనిపించలేదండి ఈ దేవస్థానం నుండి ఆ దేవస్థానానికి వెళ్ళడానికి. ఇక మనము దేవస్థానం వెళ్ళేటువంటి మార్గం అంతా కూడా చాలా చక్కగా రోడ్డు మార్గాలు అయితే చాలా బాగున్నాయనే చెప్పుకోవాలి. మమ్మల్ని ఎక్కడా కూడా రోడ్లు అయితే అంతగా ఇబ్బంది పెట్టలేదు, చాలా బాగున్నాయి. శ్రీరంగనాథ స్వామి వారి దేవస్థానానికి మనం వెళ్ళే ముందుగా కొన్ని విషయాలైతే మనం తెలుసుకోవాలి. రంగనాథ స్వామి వారి దేవస్థానాలు మూడైతే ఉన్నాయి. ఆది రంగనాథ, మధ్య రంగనాథ, అంత్య రంగనాథ అని చెప్పి మూడు దేవాలయాలు అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు వచ్చినటువంటి ఈ దేవాలయం అయితే ఆది రంగనాథ స్వామి వారిగా చెబుతారు. అంటే మొట్టమొదటి రంగనాథ స్వామి వారిగా ఈ దేవాలయాన్ని అయితే చెబుతారు. ఇక్కడ ఈ దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందినటువంటిది, ఎంతో ప్రఖ్యాతి చెందినటువంటి దేవాలయంగా చెబుతారు. మీ అందరికీ తెలుసు, శ్రీరంగనాథ స్వామి వారంటేనే ఎంతో విశేషమైనటువంటి కో-, భక్తులు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా చెబుతారు. అటువంటి దైవమే శ్రీ రంగనాథ స్వామి వారు.
మనము రంగనాథ స్వామి వారి దేవాలయానికి అయితే వచ్చాము. శ్రీరంగపట్నం అండి. ఇప్పుడు ఈ శ్రీరంగపట్నంలో ఉండేటువంటి విశేషము చూడండి ఒకసారి. దేవాలయం ఎంత గొప్పగా ఉందో. అప్పటి కాలంలోది చాలా అంటే చాలా గొప్పగా నిర్మించారండి. ఆ కాలంలో, రాజుల కాలంలో ఈ దేవాలయాన్ని. కావేరీ నది ఒడ్డునైతే ఉంటుంది. మనకు శ్రీరంగంలో కూడా రంగనాథ స్వామి వారు అయితే ఉంటారు, ఇక్కడ కూడా ఉంటారండి. దీని విశేషము నేను ఇంకా ముందు చెప్తానండి మీకు విషయము. ముందైతే దేవాలయాన్ని చూడండి, ఆ చాలా అంటే చాలా గొప్పగా ఉంది.
దేవస్థానం సమయాలు మనం చూసినట్లయితే ఉదయం ఏడు గంటల నుండి అయితే దేవస్థానం దర్శనానికైతే అనుమతిస్తారు. ఇక్కడ ఉత్సవాలు కూడా చాలా ఘనంగానే జరుపుతారని చెప్పి అనుకోవాలి. అంతేకాకుండా ఈ దేవాలయంలో ఎప్పుడూ కూడా నిత్యము భక్తులు రద్దీగానే ఉంటారు. మీరు చూస్తూ ఉన్నారు కదా, మనకి ఇక్కడ ఆటోల సౌకర్యాలు కూడా చాలానే ఉన్నాయి. ఇప్పుడు మీరు గమనిస్తే ఆ దూరంగా మ్యాప్ కనిపిస్తూ ఉంది కదండి. అంటే మన దేవస్థానం ఎలా ఉంది, ఎక్కడ ఉంది అని చెప్పేదానికైతే ఆ అక్కడ ఉన్నటువంటి ఆ మ్యాప్లో అన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడైతే మనము దేవస్థానం దగ్గరికి అయితే వెళ్దాం పదండి. ఈ దేవస్థానం మనకు ఆ యొక్క Triveni సంగమం నుండి దగ్గర దగ్గర తొమ్మిది కిలోమీటర్ల నుండి పదకొండు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఎందుకు అలా చెప్పానంటే మనం వచ్చేటువంటి రూట్ ద్వారా ఆ కిలోమీటర్లు పెరగడం కానీ తరగడం కానీ ఉంటుంది. తప్పకుండా చూడాల్సినటువంటి ప్రదేశమే ఆ Triveni సంగమం కూడా. ఎందుకంటే మూడు నదులు కలిసేటువంటి ప్రదేశము, పుణ్యస్నానాలు ఆచరించేటువంటి ప్రదేశము, మనకు పుష్కరాలు జరిగేటువంటి నది కూడా కాబట్టి తప్పకుండా ఆ దేవ ఆ యొక్క త్రివేణి సంగమాన్ని కూడా మనం దర్శించాలి. ఇప్పుడైతే మనం దేవస్థానానికి ఎదురుగా ఉన్నామండి. కనిపిస్తూ ఉన్నటువంటిదే మహాగోపురం. ఈ గోపురాన్ని దాటుకొని మనమైతే లోపలికి వెళ్ళాలి. మనకు ఈ దేవస్థానానికి ఎదురుగా ఉండేటువంటిది అదండి వీధి. మనమైతే కారు ఇటువైపు వెనక వైపు నుండి సైడు పార్కింగ్ చేసుకొని ఇక్కడికైతే వచ్చేసాము. ఇప్పుడు మనం దేవస్థానానికి లోపలికి వచ్చినట్లయితే ఈ విధంగా ఉంటుంది. చూడండి ఎంత గొప్పగా ఉందో ఈ గోపురం. మీకు గోపుర వ్యూలో కాబట్టి సూపర్ వ్యూలో అలా కనిపిస్తుంది, కానీ మనం మామూలుగా మొబైల్తో తీయాలంటే ఆ గోపురం పూర్తిగా అయితే ఆ మొబైల్తో రికార్డ్ అవ్వదనే ఉద్దేశంతో నేను ఈ గోపుర వ్యూలో అయితే చూపిస్తూ ఉన్నాను. నేను చాలా వరకు గర్భాలయంలో వీడియో అయితే ఆ పరిసర ప్రాంతాల్లో వీడియో ఏమీ తీయలేదండి. దేవస్థానం బయటకు వచ్చిన తరువాత మాత్రమే వీడియో అయితే తీశాను. ఇక్కడ టిప్పు సుల్తాన్ గారి ప్యాలెస్ కూడా దగ్గరలో అయితే ఉంటుందండి. ఆయన గురించి మనం ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిదనే చెప్పుకోవాలి. ఈ శిల్పకళను కూడా మీరు చూడవచ్చు, ఎంతో అద్భుతంగా ఉంటుంది. పురావస్తు శాఖ వారు కూడా ఈ దేవాలయానికి గొప్పగా చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా ఆ దూరంగా ఉంది కదండి ఆ తులసి కోట, మీరు గమనిస్తాను, మీకు చివరిలో చూపిస్తాను వీడియోలో. ఆ తులసి కోట ఎంత అద్భుతంగా ఉంటుందంటే లోపల దేవాలయంలో మూల విరాట్ ఏ విధంగా అయితే ఉంటారో ఆ తులసి కోట నిర్మాణానికి అక్కడ స్వామివారి విగ్రహం కూడా అలానే ఏర్పాటు చేశారు. ఇదంతా కూడా రంగనాథ స్వామి వారి దేవాలయము. మనకు నూట ఎనిమిది దివ్య గొప్ప వైష్ణవ క్షేత్రాలు అంటాం కదండి, అందులో ఈ క్షేత్రము కూడా ఒకటి. పంచరంగ క్షేత్రాలలో ఈ క్షేత్రము కూడా ఒకటండి. అంతేకాకుండా మూడు రంగనాథ స్వామి దేవస్థానాలు ఏవైతే ఉన్నాయో అందులో కూడా ఈ రంగనాథ స్వామి వారి దేవస్థానం ఒకటిగా చెప్పుకోవాలి. అంత గొప్ప దేవాలయము ఈ యొక్క ఆది రంగనాథ స్వామి దేవాలయం. నేను ఎందుకు ఆది రంగనాథ స్వామి దేవాలయం అంటూ ఉన్నానంటే మూడు రంగనాథ స్వామి క్షేత్రాలలో కల్లా మొదటిది ఈ రంగనాథ స్వామి క్షేత్రం. గౌతమ మహాముని తపస్సు చేశారండి ఘోరంగా. స్వామి ఇక్కడ మేము నేను మిమ్మల్ని శయన రూపంలో ఇక్కడ దర్శించుకోవాలనుకుంటున్నానని చెప్పి కఠోరమైన తపస్సు చేస్తే ఇక్కడ శ్రీ మహావిష్ణువు వారికి ఆ యొక్క శయన రూపంలో ఇక్కడ వారికి దర్శనమిచ్చారు. స్వామి మీరు ఇక్కడే ఉండి రాబోయే యుగాలలో భక్తులకు దర్శనం ఇవ్వాలి అని చెప్పి స్వామి ఆ యొక్క గౌతమ మహాముని వేడుకోగా స్వామివారు సరే అని చెప్పి ఇక్కడే వెలసారని చెప్పి చెబుతారు. అందువల్లే ఈ క్షేత్రము చాలా గొప్ప క్షేత్రంగా చెబుతారు. ఇక్కడ మనం దేవాలయం చుట్టూ పరిసర ప్రాంతాలను చూసినట్లయితే ఆ కాలం నాటి బావులు ఇలా చాలా అంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే అంత గొప్ప పురాతనమైనటువంటి వేల సంవత్సరాల నాటి దేవాలయం అండి ఇది. చాలా గొప్ప క్షేత్రం అనే చెప్పుకోవాలి. ఈసారి మీరు కర్ణాటక టూర్ ఎవరైనా వెళ్తూ ఉన్నారంటే తప్పకుండా మైసూరు వచ్చినటువంటి వాళ్ళు ఈ దేవాలయాన్ని కూడా దర్శించుకోండి. మనకు లోపలికి రావడానికి ఎటువంటి రుసుము కూడా లేదనే చెప్పుకోవాలి. ప్రశాంతంగా మనము దేవాలయంలోకి వెళ్ళి స్వామి వారిని అయితే దర్శించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఈ మూడు కూడా చూడవచ్చు. అంతేకాకుండా ఇంకా చూడాలనుకుంటే చుట్టూరు కూడా కొన్ని మ్యూజియంలు అలా ఉన్నాయి. నేను కేవలం దేవాలయానికి సంబంధించినటువంటివి మాత్రమే ఈ వీడియోలో మీకు చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ మనము Triveni సంగమము, నిమిషాంబ అమ్మవారి దేవస్థానము, ఈ యొక్క రంగనాథ స్వామి వారి దేవస్థానము, ఈ మూడు కూడా ఈ రంగనాథ స్వామి శ్రీరంగపట్టణంలో అయితే దర్శించుకోవచ్చండి. మైసూరుకు పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మైసూరు నుండి మనకు చక్కగా బస్సు మార్గం ద్వారా అయితే ఇక్కడికి రావచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ ని ప్రెస్ చేయండి. వీడియోను లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి.